రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని అనాజీపూర్ గ్రామానికి పంచాయతీలో ఆవరణలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నవోదయ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలను నవోదయ యూత్ క్లబ్ సభ్యులు, గ్రామ పెద్దలు, కులాలకు మతాలకు లేకుండా అందరూ కలిసి అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో Navodaya youth club president Rachapaka Mahesh, committee members, తాజా మాజీ ఎంపీటీసీ రాచపాక లావణ్య యాదగిరి, ఏర్పుల అంజయ్య, ఏర్పుల దానయ్య, ఏర్పుల సాగర్, బాటని బాలరాజ్, ఏర్పుల బాల నరసింహ, ఏర్పుల ప్రవీణ్ కుమార్, ఏర్పుల యాదగిరి, ఏర్పుల భాను పాల్గొన్నారు.
ఏ బాయ్, నువ్వు కనిపిస్తలేవు.
ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దొరికింది కదా అందరు రావాలి వచ్చిరా అంతే కదా మరి. అసలు పెద్దలు బుయ్య కిష్టే గౌడ్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ఏర్పుల ఆంజనేయులు నవోదయ ఆర్గనైజర్ కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ఆర్గనై సుమన్ చాలా
వయసులో పెద్దోడైనా కుర్రోడిలాగా పనిచేస్తాడు. నవోదయ యూత్కు బ్యాక్ సపోర్ట్.
ఆనాడే ఆలోచించి రాసిన మన అంబేద్కర్ గారి సలహా ప్రకారం ఏర్పులు అయినా పర్లేదు, మన గ్రామ సెక్రటరీ కాబట్టి యాజ్ పర్ రూల్ చేయకుండా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మన నవోదయ ప్రెసిడెంట్ వ్యక్తులు మాత్రమే రావట్లేదు. ఈ అంబేద్కర్ మనకు అన్ని విధాలు చేసిండంటే అని తెలుసుకొని కూడా బర్త్డేలో పాల్గొన్నటువంటి జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. సార్.
చిన్న తరుణా.
ఇంకా కొంచెం ఇంకా జరుగు.
ముసలి మధ్యలో
కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున జాతి కొరకు పోరిన వాడు.
అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామంలో మన డాక్టర్ భీమరావు రామ్జీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఒక కులానికో మతానికో కాకుండా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా కలిసి అందరం కూడా ఘనంగా ఈరోజు డాక్టర్ భీమరావు రామ్జీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకుంటాం. మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి స్ఫూర్తితో అందరం కూడా చక్కగా అన్ని మతాలు, అన్ని కులాలు వేరు వేరు కాకుండా అందరం కూడా కూడాలుకొని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకుంటున్నాం. జై.
గ్రామంలో నవోదయ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకి మా యొక్క గ్రామ ప్రజలు, అంబేద్కర్ యూత్ సభ్యులకు నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే ఒక ఒకప్పుడు మన భారతదేశంలో పాడిత పీడిత ప్రజలకు ఈ కుల మతాలలో ఉండే అసమానతలు తొలగించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క రాజ్యాంగము రాయడం వల్ల ప్రతి ఒక్క కులానికి కానీ ప్రతి ఒక్క వ్యక్తికి కానీ స్వేచ్ఛ స్వాతంత్రం అన్నీ ఇవ్వడం జరిగింది, సమన్యాయం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు అంబేద్కర్ ఉంది కాబట్టి మనం ఇంత నిర్భయంగా వాక్ స్వాతంత్రం, మాట మాట్లాడడం కానీ ధైర్యంగా ఏదన్నా చేయడం కానీ అన్నీ చేస్తున్నాము. సో అంబేద్కర్ రాసిన ఈ యొక్క రాజ్యాంగ రాజ్యాంగ స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరూ ముందుకు సాగి ఈ రాజ్యాంగాన్ని చదివి గొప్ప గొప్ప డాక్టర్లు, ఇంజనీర్లు, అట్లాగే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు మా నవోదయ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మా యూత్ తరఫున ప్రతి ఇయర్.